కోల్కతాలో జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటనపై రేపటిలోగా అఫిడవిట్ దాఖలు చేయాలని సీబీఐని ఆదేశించింది సుప్రీంకోర్టు. హత్యాచార ఘటనపై పూర్తిస్థాయి నివేదికను రేపటిలోగా ఇవ్వాలని బెంగాల్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో పీజీ వైద్య విద్యార్థిని హత్యాచార ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు ఈ ఘటన అత్యంత భయంకరమైందిగా పేర్కొంది. సుమోటోగా విచారణ జరిపిన సీజేఐ ధర్మాసనం మెడికోపై హత్యాచార ఘటన తర్వాత ఎఫ్ఐఆర్ దాఖలుల్లో జరిగిన జాప్యాన్ని నిలదీస్తూ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ వైఖరిని తప్పుబట్టింది. నాటి ప్రిన్సిపల్ వ్యవహార శైలిపైన మండిపడింది. హత్యాచారం జరిగితే ఆత్మహత్యగా ఎలా చిత్రీకరిస్తారంటూ సందీప్ ఘోష్ను నిలదీసింది. ఆర్జీకర్ కాలేజీపై విధ్వంసకారుల దాడిని, ఘటనాస్థలిలో ఆధారాలు సంరక్షణలో పోలీసుల వైఫల్యాన్ని నిలదీసింది సీజేఐ బెంచ్. ఆర్జీకర్ ఆసుపత్రిపై అల్లరిమూక దాడిని నివారించడంలో బెంగాల్ ప్రభుత్వ పోలీసుల వైఫల్యాన్ని ప్రశ్నించిన సుప్రీంకోర్టు ఈ కేసులో నిందితులపై ఏం చర్యలు తీసుకున్నారో నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ఆర్జీకర్ ఆసుపత్రి వద్ద సిఐఎస్ఎఫ్ బలగాలతో భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. సిబిఐ అఫిడవిట్ను, ప్రభుత్వ నివేదికను కోరిన సర్వోన్నత న్యాయస్థానం తదుపరి విచారణను రేపు చేపట్టనుంది.